అయితే రెండు ప్రాంతాల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే చోటు చేసుకున్నాయన్నమాట. ఇక్కడ మనం చూసుకుంటే రెండు చీరాల బాపట్ల మండలాల సరిహద్దుల్లో సముద్ర తీరంలో తీవ్ర ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. సముద్ర తీరంలో రియల్టర్ల తవ్వకాలపై మత్స్యకారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వయంగా సముద్ర ముఖద్వారం పునరుద్ధరణ పనులకు యత్నించారు. జేసీబీలతో వారంతా కూడా సముద్రం వద్దకైతే చేరుకున్నారు. పోలీసులు అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ నెల 17న కూడా మత్స్యకారులు ఆందోళన చేశారు. తీరంలో చదును చేస్తున్న రియల్టర్లను అడ్డుకున్నారు. తీర ప్రాంతాల్లో రిసార్ట్లకు డిమాండ్ ఉండటంతో రియల్టర్లు కళ్ళు ఈ సముద్ర తీరంపై అయితే పడ్డాయన్నమాట. దీంతో మొత్తం అక్కడ ఉన్న మత్స్యకారులకు సంబంధించి, రియల్టర్లకు సంబంధించి సో ఈ విధంగా తగువులు అయితే జరుగుతున్నాయి. అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయన్నమాట. మనకి బాపట్ల జిల్లాలోని చీరాల, బాపట్ల మండలాల్లో సరిహద్దుల్లో, సముద్ర సరిహద్దుల్లో ఇవి అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో తీవ్ర ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పోలీసులను అయితే మోహరించడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.